విశాఖపట్నంలో floatingbridge తెగిపోయిందని eenadu తప్పుడు కథనాలు రాస్తుంది. ఏ మంచి పని చేసినా తప్పుడు కథనాలు రాయటం eenaduకు అలవాటైపోయింది. కుప్పంలో నీరందిస్తే హంద్రీనీవా ద్వారా ఆరు వేల మూడు వందల ఎకరాలకు నీరందిస్తే ఆ మరుసటి రోజే కుప్పానికి chandrababu ఆల్రెడీ అన్ని పనులు పూర్తి చేసేశాడు, జగన్మోహన్ రెడ్డి ఉత్త గేట్ ఎత్తాడు అని తప్పుడు కథనాలు రాసింది. అదేవిధంగా విశాఖపట్నంలో కూడా floating బ్రిడ్జిపై తప్పుడు కథనాలు రాస్తుంది. ప్రజలందరికీ ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, విశాఖపట్నంలో floatingbridge అనేది ప్రతి పదహైదు రోజులకు ఒకసారి డీలింక్ చేస్తుంటారు. ఈ డీలింక్ అంటే ఆ పడవల్ని మధ్యలో ఇప్పటము, దాన్ని సరిచూసుకొని అందులో ఏ లోటుపాట్లు లేకుండా ప్రయాణికులకు యాత్రికులకు ఏ ఇబ్బంది లేకుండా ఆ మరమ్మతులు చేయాల్సి ఉన్నా కానీ, లేకపోతే ఆ డీలింక్కు మనం ఏ విధంగా అది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసి మళ్ళీ దాన్ని సెట్ చేయటం జరుగుతుంది. నిన్న అదే పనిలో భాగంగా విశాఖపట్నంలోని ఆ floating బ్రిడ్జికు డీలింక్ చేస్తున్న సమయంలో ఆడ ఉన్న గ్యాప్ను ఆ floating బ్రిడ్జిను తొలగించినప్పుడు వీళ్ళు ఫోటోలు తీసేసి bridge తెగిపోయింది అని తప్పుడు కథనాలు రాస్తున్నారు. అక్కడ అధికారులు ఉన్నారు. విశాఖపట్నంలో యాత్రికులను ఆ floating bridge పైకి పంపకుండా ఉద్యోగస్తులందరూ అక్కడే డీలింగ్ చేస్తున్న సమయంలో తీసిన ఫోటోలతో తప్పుడు కథనాలు రాస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్న ఈ eenadu పత్రిక ఎవరి కోసం ఇటువంటి తప్పుడు రాతలు రాస్తుంది అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. chandrababu నాయుడును అధికారంలోకి తీసుకురావడం కోసం ప్రజల ప్రాణాలతో చెలగాటం చేస్తారా? తప్పుడు కథనాలు రాస్తారా? తప్పుడు కథనాలతో ప్రజలందరినీ కూడా భయభ్రాంతులను చేస్తారా? మీలాంటి వాళ్ళను పత్రికలు అనేదానికన్నా తప్పుడు రాతలు రాస్తున్న మీలాంటి వాళ్ళను సరైన ప్రజలే సరైన బుద్ధి చెప్పాలి అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఏ మంచి పని చేసినా chandrababu నాయుడు పూర్తిగా చేసేశాడు, జగన్మోహన్ రెడ్డి ఓపెన్ చేశాడు అని అంటారు. ఏం chandrababu నాయుడే పూర్తిగా ఆ పని చేసుంటే ఆయనే ఆ దాన్ని ప్రారంభించచ్చుగా. ఏది ఆయన శంకుస్థాపన చేయటమే కానీ కోట్లకు కోట్లు నొక్కేయటమే కానీ ఆ పని మొదలుపెట్టి దాన్ని పూర్తిగా వదిలేస్తాడు. ప్రభుత్వం మారినప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ రాజశేఖర్ రెడ్డి కానీ ఆ పని పూర్తి చేయటం అలవాటైపోయింది. ఏపీ ప్రజలకు ఇప్పుడు కూడా గత ప్రభుత్వంలో చేసిన పనులన్నీ కూడా ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ రెండు సంవత్సరాలు ముప్పై ఐదు వేలు ఇచ్చి మూడు సంవత్సరాలు ఎగ్గొడితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే గత ప్రభుత్వంలోని ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను తొమ్మిది వందల అరవై కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఆయన శంకుస్థాపన చేసిన ప్రాజెక్టులన్నీ జగన్మోహన్ రెడ్డి కంప్లీట్ చేయటం జరిగింది. దాదాపు కూడా నెల్లూరు బ్యారేజు, సంగం బ్యారేజు, వెలుగొండ, హంద్రినీవా ఇవన్నీ కంప్లీట్ చేయటం జరిగింది. మరో పద్నాలుగు చిన్న చిన్న ప్రాజెక్టులు కూడా త్వరలో కంప్లీట్ అవుతాయి అని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఏది chandrababu మంచి చేయడు. ప్రభుత్వ బడులను నాశనం చేశాడు, ప్రభుత్వ ఆసుపత్రులను నాశనం చేశాడు. ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం విద్య చెప్తానంటే దానికి అడ్డుపడతాడు.
ప్రైవేట్ కళాశాలలో ఫీజులు తగ్గిస్తానంటే కేసులు వేయిస్తాడు. పేదవాళ్ళకు భూములు ఇస్తాను అంటే దానిపైన కేసులు వేయిస్తాడు. పేదవాడికి మంచి జరిగితే జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు వస్తుంది అని ప్రతి ఒక్క దాన్ని కూడా అడ్డుకుంటూ ఉంటాడు. chandrababu నాయుడుకు సరైన బుద్ధి చెప్పాలి అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.